సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు బుధవారం విజయనగరం జిల్లా గజపతినగరంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద citu జిల్లా కార్యదర్శి వి లక్ష్మి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఐసీడీఎస్ను బలోపేతం చేయాలని, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని తదితర నినాదాలు ఇచ్చారు. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సిడిపిఓ నాగమణికి అందజేశారు. యూనియన్ నేతలు సుభాషిణి, జ్యోతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఐసిడిఎస్ బడ్జెట్ ను కేటాయించాలి. ఐసిడిఎస్ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. జిందాబాద్ citu. ఏంటే పిలిచారా? వాటి.